Hi guys, welcome to Rajas Journeys. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ముందుగా వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా నొక్కండి. మన వీడియోస్ నిరంతరం మీ అందు మీ అందరికీ వస్తానుంటే మన నోటిఫికేషన్ ఎప్పుడు మీ మొబైల్లోకి ఎప్పుడు వస్తుంది.
ఉండే ఎండలు ఎలా ఉన్నా సరే ఒక్కసారి కోనసీమ వెళ్తే మొత్తం మనం ఎంత హ్యాపీగా ఉంటామో ఆ కోనసీమ పరిసర ప్రాంతాల్లో ప్రయాణిస్తే తెలుస్తుంది. అదేవిధంగా మనం ఇప్పుడు కోనసీమ తిరుమల అయినటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఏడు శనివారాల దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమతి ఎంత ఎంత ప్రాముఖ్యత ప్రఖ్యాతత చెందిందో, తర్వాత ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా మనకు పేరుగాంచింది. అతి తక్కువ సమయంలో ప్రజలందరికీ భక్తులందరి నోట ఉండే మాట శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. చూసారా, ఈ ఆలయానికి వెళ్ళే దారిలో రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అరటి తో అరటి చెట్లు, ఎంత ఆహ్లాదంగా ఉందో. ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో నేను నా సాయి సేవ సభ్యులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి మనమైతే వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర, అలాగే ఈ ఆలయాన్ని దర్శించే దర్శిస్తే మనకి ఏమి లభిస్తుంది అనే దానిపై మీ అందరికీ వివరిస్తాను. ఇది నేను వచ్చేసి వాడపల్లి ర్యాలీ ర్యాలీ జగన్మోహిని ఆలయం దర్శించుకుని అక్కడి నుండి పది కిలోమీటర్ల అనేటువంటి లొల్ల లొల్ల గ్రామం నుంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఇది లొల్ల గ్రామం. ఈ బ్రిడ్జికి పైకెక్కితే, బ్రిడ్జి మించి రైట్ తిరిగితే మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. రాజమండ్రి నుంచి వచ్చినట్లయితే రాజమండ్రి నుంచి రావులపాలెం మీదుగా రావులపాలెం దగ్గరకు వస్తే అక్కడ నుంచి వాడపల్లికి నిరంతరం బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. శనివారం అయితే వందలాది ఆటోలు ఉంటాయి. అలాగే ఆ గవర్నమెంట్ వారి ఉన్న పల్లె వెలుగు బస్సులు కూడా ఉంటాయి అన్నమాట. ఇది మన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కోనసీమ తిరుపతి వెళ్ళే మార్గం ఇది. ఇక్కడ నుంచి అదేవిధంగా తాడేపల్లిగూడెం నుంచి బస్సులు కూడా ఉన్నాయి, ఏలూరు నుంచి కూడా బస్సులు కూడా ఉన్నాయి. నీకు ఎలా వచ్చినా సరే వాడపల్లి వెళ్ళడానికి ఆ రవాణా సౌకర్యం అయితే చాలా బాగుంది. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే ప్రతి శనివారం ఇక్కడికి వందలాది మంది భక్తులు వస్తుంటారు. ఈ రూట్లు ఏవి ఖాళీ ఉండవు. మొత్తం అంతా చాలా అద్భుతంగా రూట్ అయితే ఉంది. మనకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రూట్ కూడా ఉంది. ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఇక్కడికి ఏడు శనివారాలు స్వామివారిని నమ్ముకుని వస్తే ఆ ఏడు శనివారాలు పూర్తయ్యే లోపే మీకు కలిగి కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందని భక్తుల గట్టి నమ్మకం. ఏడు శనివారాలు అయిన తర్వాత వడ్డీ వారంగా ఒక వారం కూడా అందరూ ప్రతి ఒక్కరు భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఏడు శనివారాలు స్వామివారిని అయితే కొలిచి మీరు కూడా కోరిన కోరికలు వెంటనే తీర్చుకోండి. ఇది మనం లోపలికి వెళ్ళే రూట్ చూసారు కదా, పచ్చని చెట్లు, కొబ్బరి చెట్లు. కోనసీమ అంటే కొబ్బరి చెట్లకు ఫేమస్. ఇక్కడ ఈ కొబ్బరి చెట్ల మధ్యనే మన స్వామివారి ఆలయం ఉంది. ఈ ఇక్కడ నుంచి వే మనం సిమెంట్ రోడ్ గుండా వెళ్తే పెద్ద పార్కింగ్ అయితే చాలా పెద్దది ఉంది. ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ వస్తుంటాయి కాబట్టి చాలా వెహికల్స్ అయితే ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. నీకు పార్కింగ్ అవైలబిలిటీ కూడా చాలా క్లియర్ గా ఉంది. ఇక్కడ పార్కింగ్ కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మాది టెంపో కాబట్టి ఒక్కొక్క రేట్ కి ఒక్కొక్క వెహికల్ కి ఒక్కొక్క రకమైన కాస్ట్ ఉంది. ఇది మొత్తం వెహికల్. మేము వచ్చింది సోమవారం అయినా సరే జనం మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ నుంచి దిగేసి ఇక్కడ మనకి రైట్ లో చూపిస్తున్నట్లుగా అక్కడ అన్నదానం, మహా అన్నదానం పెడతారు. ఎందుకంటే సోమవారం ఆ నుంచి శుక్రవారం వరకు గుడి లోపల పెడితే శనివారం ఒక్క రోజు మాత్రమే బయట పెడతారు. ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది వందలాది మంది జనాలు అయితే మన ఆలయానికి వచ్చి స్వామివారి మొక్కు చెల్లించుకోవడానికి వస్తారు కాబట్టి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయట అయితే పెడుతున్నారు. మనం చూస్తున్నాంగా, మనం లోపలికి వెళ్ళేది ఉచిత దర్శనం ఉంది, అలాగే ప్రత్యేక దర్శనం కూడా ఉంది. ప్రత్యేక దర్శనం వచ్చేసి యాభై రూపాయలు. శనివారం సమయంలో అయితే రెండు వందల రూపాయలు ప్రత్యేక దర్శనం. గర్భాలయానికి కొంచెం ముందుకి తీసుకెళ్తారు ఈ దర్శనం అయితే. మనం అయితే ఇప్పుడు గుడి లోప దగ్గరకు వచ్చేసాము. యథావిధిగా ప్రతి ఆలయం దగ్గర ఉన్నట్లుగా ఇక్కడ కూడా పూజా సామాగ్రి, కొబ్బరికాయలు, స్వామివారికి తులసి మాలలు అన్ని అమ్ముతా ఉంటారు. ఇక్కడ లోపలికి మనం తీసుకువెళ్ళొచ్చు. డైరెక్ట్ గా స్వామివారికి అయితే మనం ఇక్కడ నుంచి ఏదైనా సమర్పించుకోవచ్చు కూడా. లోపలికి అయితే వచ్చేసాం మనం. ముందుగా అక్కడ మనకి కాళ్ళు కడుక్కోడానికి ట్యాప్స్ అయితే చాలా ఉన్నాయి. అక్కడ ట్యాప్స్ కడు కాళ్ళు చేతులు కడుక్కుని అప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. నేనైతే ఆలయం ఖాళీగా ఉంది కాబట్టి ఉచిత దర్శనం నుంచి అయితే మేము లోపలికి వెళ్ళాము. ఇక్కడ చాలా బారికేడ్లు అయితే వేశారు. ఎందుకంటే శనివారం శనివారం జనం ఎక్కువ వస్తారు కాబట్టి భక్తుల రద్దీ తాకిడికి వీళ్ళందరికీ ఫ్రీగా ఉండాలి కాబట్టి గ్రిల్స్ తో, స్టీల్ గ్రిల్స్ తో కలిసిన మొత్తం అంతా వేశారు. ఇక్కడ చూస్తున్నారుగా మనకి అక్కడ సుదర్శనం, కౌస్తుభం, నందకం అనే బోర్డులు అయితే ఉన్నాయి. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అలానే ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్వామివారికి ఉత్సవాల్లో వివిధ రకాల వాహనాలు మనకి తెలుసు కదా. స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు, అలాగే వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలాగైతే చేస్తారో శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా అలాగే నిర్వహిస్తారు. మనకి మాధవం, నందకం, కౌస్తుభం, సుభదం ఈ దర్శనాలు అయితే మనకి తిరుమల తిరుపతిలో ఉంటాయి కాబట్టి
మనకి తెలియాలనే ఒక ఆలోచనతో ఇక్కడ ఈ వివిధ కౌంటర్ల నుండి ఆ టికెట్ల రూపంలో మనకి దర్శన భాగ్యం కల్పిస్తారు ఈ దేవస్థానం వారు.
మనం ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి ఆలయ చుట్టూ ప్రాకారాలు ఎలా ఉన్నాయి, అక్కడ దేవుళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఎలా ఉంటుంది, ఈ ఆలయ విశిష్టత ఏంటి అనే దానిపై మనం తెలుసుకుందాం ఇప్పుడు.
ఆలయం లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం అయితే ఎదురుగా కనిపిస్తుంది. దానికి బంగారు పూతతో చేసిన ధ్వజస్తంభం ప్రతి ఆలయంలో మనకి ఎంతో ముద్దుగా, ఎంతో అందంగా, ఎన్ని అడుగులు ఎత్తు ఉందో మనకైతే తెలియదు. చాలా అద్భుతంగా ఉంది వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ధ్వజస్తంభం. వాడపల్లి దర్శనం నిలువెత్తు దివ్యమంగళ స్వరూపం వాడపల్లి వెంకటేశ్వరుడు ఆనందధాముడై లక్ష్మీ స్వరూపుడై దర్శనమిస్తాడు భక్తులకు. మూడు మండపాలలో ఎత్తైన ప్రాకార గోపురాలతో దేవాలయాల్లో కనువిందు చేస్తాడు. ముందు భాగంలో పదహారు స్తంభాలతో కూడిన యజ్ఞశాల కనిపిస్తుంది. అలాగే ప్రధాన ఆలయానికి కుడివైపున క్షేత్రపాలకుడు, ద్వాదశ గోపాల ప్రతిష్టల్లో ఒకటిగా చెప్పుకునే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దర్శనం కూడా ఉంటుంది. అక్కడ మీరు దర్శనంగా చేసుకోవాలి. ఉత్తరం వైపున అలివేలు మంగమ్మ, అభిముఖంగా గరుడు ఆలయం ఉంటుంది. స్వామిని ఏడు శనివారాలు దర్శిస్తే ఏడేడు జన్మల పుణ్యఫలం, ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు గట్టి నమ్మకం. చూశారు కదా శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇది దర్శనం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి దర్శనం చేసుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని గట్టి నమ్మకం. ఆలయంలో ప్రతి ఒక్కరూ ప్రదక్షిణాలు, ఏడు ప్రదక్షిణాలు కాకుండా మోకాళ్ళ మీద కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. పాపం ఈవిడ కూడా మోకాళ్ళ మీద దర్శనం అయితే చేసుకుంటుంది. మొక్కు అనుకుంటాను. ఈ మొక్కు ద్వారా ఇక్కడ పక్కన చూసుకున్నట్లే శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి. ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెళ్ళండి. ఎందుకంటే ఈ ఆలయంలో శివలింగం కాశీ నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందని ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. అలాగే పండితులు కూడా చెప్పారు. ఇక్కడ మీరు దర్శించుకుని ఇటువైపు పక్క నుంచి వెళ్తే అక్కడ ఒక చెట్టు ఉంటుంది, రావి చెట్టు. ఆ రావి చెట్టుకి మీరు అనుకున్న కోరికలు ఏమైనా ఉంటే ఆ మూట కట్టి ఆ కోరికలు అక్కడ కట్టినట్లయితే మీ కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అదే విధంగా రావి చెట్టుకి కొంచెం పక్కకి వెళ్తే శ్రీవారి తులాభారం, మనం పటికి బెల్లం కానీ డబ్బులు కానీ ఏదైనా మనం మొక్కు చెల్లించుకున్న తులాభారంలో తూగినట్లయితే మనకి కావ మనం అనుకున్న కోరికలు కూడా చెల్లుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా రేకుల షెడ్లు, అంటే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వందలాదిగా తరలి వస్తుంటారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు ఎక్కువగా అయితే చుట్టూ ప్రాకారాల్లో మనకి షెడ్యూల్లా వేశారు కదా, అక్కడ గ్రిల్స్ మీద అయితే మనందరికీ దర్శనం అయితే ఇస్తారు. అక్కడి నుంచి లోపల కూడా వెళ్ళొచ్చు. చూసారా స్వామివారి గర్భాలయం, అది విమాన వెంకటేశ్వర స్వామి వారు కూడా వెనకాల భాగంలో పైన ఉన్నారు. మీరు ప్రతి ఒక్కరూ కరెక్ట్ గా గమనించాలి. ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర, స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చారు అనే దానిపై మనం తెలుసుకుందాం. గౌతమి గోదావరిలో కొట్టుకు వస్తున్న ఒక వృక్షం నౌకాపుర వాసులను విశేషంగా ఆకర్షించింది. కానీ దాన్ని ఎవరూ ఒడ్డుకు చేర్చుకోలేకపోయారు. కలి ప్రభావంతో మీరు కూడా గుర్తించలేకపోయారు అని అన్నారు కొంతమంది. నదీ గర్భంలో కృష్ణ గరుడ వాలిని చోట చందన పేటికలో ఉన్నాను, నన్ను వెలికి తీసి ప్రతిష్ఠించుకోండి అని స్వామి గౌతమి గోదావరి నౌకాపుర వాసులు కల్లో వచ్చి చెప్పారట. ఆ ప్రకారమే లభ్యమైన చందన పేటికను ఒడ్డుకు చేర్చి నిపుణుడైన శిల్పితో చేర్పించారు. దానిలో శంఖ చక్ర గదాయుధాలతో, కంఠంతో వనమాలతో, నుదుట ఊర్ధ పుండ్రాలతో, పద్మలాంటి కళ్ళతో ఒప్పుతున్న స్వామి దివ్యమంగళంగా విగ్రహం కనిపించిందంట. ఆయనేనండి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు. అంతలో దేవర్షి నారదుడు అక్కడికి చేరుకుని స్వామిని స్వయంగా ప్రతిష్ఠించారట. ఇక్కడ ఈ ఆలయాన్ని మహర్షి దేవర్షి దేవర్షి నారదుడు ప్రతిష్ఠించారట. మరో కథనం ప్రకారం స్వామి వారి అశ్వారుడులైన తిరుపతి నుండి బయలుదేరి మార్గ మధ్యలో ద్వారకా తిరుమల నందు ఓ అంశను, ఆత్రేయపురం మండలం వాడపల్లిలో మరో అంశను, నక్కపల్లి వద్ద ఉన్న ఉపమాకాలోని గరుడాద్రిపై పరే మరో అంశను స్థాపించినట్లు స్థల పురాణంలో ఉంది. ఇదండి స్వామివారు ఈ విధంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిగా మనందరికీ దర్శనమిచ్చారు. ఇక్కడ ఎలా వెలిచారు అనే దానిపై మనందరం తెలుసుకున్నాము. ఈ విధంగా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంగమాంబలో ఎలాగైతే అన్నదానం జరుగుతుందో ఇక్కడ కూడా అన్నప్రసాదం ఉచితంగా నిర్వహిస్తారు. సోమవారం నుండి శుక్రవారం వరకు కనిపిస్తున్న ఇక్కడ ఈ లైన్ లో ఉంటే మనకి ప్లేట్లు ముందిస్తారు. లోపల వెళ్ళిన తర్వాత అక్కడ అన్నదానం అయితే ఏర్పాటు చేస్తారు. అదే శనివారం అయితే మీకు బయట చూపించినట్లుగా ముందు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదండి, అక్కడైతే మనకి సో శనివారం మాటలు ఎక్కువ జనం వస్తారు కాబట్టి అక్కడ పెడతారు. శ్రీవారి ప్రసాదం చాలా అద్భుతంగా ఉందండి. నేనైతే చాలా హ్యాపీగా లోపలికి వెళ్ళాము. ఒక అరగంట సేపు లైన్ లో వెయిట్ చేసాం కాబట్టి మేము ఈ నాలుగు ఆలయాలు చూసుకుని వచ్చేసరికి ఒంటి గంట అయింది. కరెక్ట్ గా అప్పటికి పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఈ ఆలయంలో అన్నప్రసాద కేంద్రం అన్నప్రసాదం చేస్తారు. చూసారు కదా, చిన్న పిల్లలు కూడా ఈ అన్నదాన కేంద్రంలో సహాయం చేయడానికైతే వచ్చారు. సేవ చేసుకున్న స్వామివారి సేవ ఎన్నో జన్మల పుణ్యఫలం. స్వామివారి సేవలో ఏది చేసినా మనకి దాని వంతు కృషి అయితే స్వామివారి మనకి ఇవ్వడం జరుగుతుంది.
తిరుమల తిరుపతిలో పెట్టినట్లుగానే ఇక్కడ చక్కెర పొంగలి, అలాగే పప్పు, సాంబారు, పెరుగుతో అయితే మనం భక్తులందరికీ ఇక్కడ భోజనం అయితే ఏర్పాటు చేశారు. భోజనం అయితే చాలా అద్భుతంగా ఉంది. మనం బయట ఎన్ని రూపాయలు పెట్టినా ఎలాంటి భోజనం కూడా లభించదు. అలాగే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో లడ్డూ కౌంటర్ ఇది. ఇక్కడ మనం లడ్డూలు కూడా తీసుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రవేశపెట్టిన లడ్డూలు మాత్రం అయితే ఉండదు. కొంచెం ఇది వేరే ఎసెన్స్ ఉంటాయి కాబట్టి ఇది వేరే. ఇక్కడ లడ్డు వచ్చేసి పదిహేను రూపాయలు మాత్రమే. అలాగే మనం అన్నదానం బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అన్నదానం చేయడానికి విరాళాలు కూడా సేకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు మీకు తోచిన విరాళాలు సేకరించి భక్తులందరికీ ఉపయోగపడాలి. స్వామివారి కళ్యాణం నేను వెళ్ళే సమయంలో స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఉచిత దర్శనం. అక్కడ మనకి బల్ల వేసి ఒక స్టాండ్ లాగా పైన దండం పెట్టుకుంటున్నారు. అది ఇక్కడి నుంచి స్వామివారు కూడా చాలా బాగా కనిపిస్తారు. నేను ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని అంతరాలయ దర్శనానికి వెళ్ళాను. స్వామివారు నిజంగా ఆ చెక్క రూపం, చెక్క మీద ఉన్న శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారు చాలా అద్భుతంగా కనిపించారండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా కనిపించారు. కళ్యాణ శ్రీనివాసం చైత్ర శుద్ధ ఏకా ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణం అలాగే తీర్థం జరుగుతాయి. వేలాదిగా భక్తజనం కూడా తరలి వస్తారు. సంతానం లేని వారు వాడపల్లి వెంకన్నను దర్శించుకుంటే సంతానమవుతులవుతారని నమ్మిక. పటికి బెల్లం, హారతి, చిల్లరతో సహా కలిగిన సహా సంతానం కలిగిన వారు ఇచ్చినట్లయితే, స్వామివారికి తులాభారంలో సమర్పించుకున్నట్లయితే ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లప్పుడూ వాళ్ళ మీద ఉంటుందని భక్తుల గట్టి విశ్వాసం. నేను వచ్చిన సమయంలో ఇక్కడ చాలా అద్భుతంగా స్వామివారి దివ్య కళ్యాణం అయితే జరుగుతుంది. నేను నా రెండు కళ్ళతో తిలకించాను. మీరు కూడా స్వామివారి కళ్యాణాన్ని చూసి తిలకించండి.
మొత్తానికి మనమైతే శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అద్భుతంగా ఉంది. ఆలయ విశిష్టత కూడా మీ అందరికీ తెలియజెప్పాను. ఎవరికైతే నచ్చిందో వారందరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా దేవాలయం కావాలి అనుకుంటే మీరు కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. నేనైతే తప్పకుండా ఆ దేవాలయానికి వెళ్ళి నేను వీడియో తీసి మీ అందరికీ చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజా.